హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. బెజవాడలో ఉన్నటువంటి మరో బెస్ట్ నాన్ వెజ్ హోటల్తో మీ ముందుకైతే వచ్చాను. అఫ్ కోర్స్ ఇక్కడ వెజ్ కూడా దొరుకుతుంది అనుకోండి. ఇంతకీ ఈ హోటల్ ఎక్కడుంది ఏంటి అంటే భవానీపురం పోలీస్ స్టేషన్ ఎదురుగా ఐరన్ యార్డ్ పక్కనే ఉంటుంది ఈ Vengamamba veg and non veg hotel. ఇక్కడైతే మాత్రం అదిరిపోయే నాన్ వెజ్ అయితే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ నోరు నుంచే నాన్ వెజ్ని టేస్ట్ చేసి వద్దాం రండి. నమస్తే అక్క, ఏం పేరు అక్క మీ పేరు?
నా పేరు సులోచన అండి.
సులోచన గారు.
ఓకే.
ఏంటండి మీ హోటల్ స్పెషాలిటీ ఏంటి? మంచి బెస్ట్ నాన్ వెజ్ దొరుకుతాయి అంటుంటారు, ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
అవునండి. మా హోటల్‌లో ragi sangati, natukodi pulusu చాలా ఆ!
ragi sangati, నాటుకోడి పులుసు. అబ్బా,
చాలా ఫేమస్ అండి. మేము ఇది స్టార్ట్ చేసి ఎనిమిది ఇయర్స్ అవుతుంది.
ఎయిట్ ఇయర్స్ నుంచి.
ఆ! ఎనిమిది ఇయర్స్ అవుతుంది. తలకాయ కూర, చికెను, fish curry, మా దగ్గర మటన్ కర్రీ, గోంగూర బోటి, వెజ్ రైస్ ఉంటది.
తలకాయ
ఇంకా bagara rice, khichdi rice, chicken curry అన్నీ దొరుకుతాయండి. వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉంటాయి.
వెజ్ నాన్ వెజ్ అన్నీ ఉంటాయి.
ఆ! అన్నీ ఉన్నాయి. ఆ!
ఏ బాగా స్పెషల్ ఏంటంటారు?
ragi sangati, నాటుకోడి కర్రీ, తలకాయ కూరండి.
అంత కట్టెల పొయ్యి మీదేనండి?
అన్నీ కట్టెల పొయ్యి మీదేనండి. హ్మ్.
ఏ ఏ టైమింగ్స్లో ఉంటుందండి హోటల్ ఇది?
టైమింగ్స్ వచ్చేసి eleven thirty to five thirty అండి.
Eleven thirty to five thirty ఇంకా కంటిన్యూ, ఇంకా మళ్ళీ నైట్ ఇంకా అట్లే ఉండదు.
ఆ! అంతే. ఆ! నైట్ ఏముండదండి.
రేట్స్ ఎలాగండి, ఏమేంటి రేట్స్ ఎలాగా?
ప్రైజెస్ వచ్చేసి నాన్ వెజ్ కర్రీస్ అయితే ragi sangati, నాటుకోడి కర్రీ అయితే టూ సెవెంటీ రూపీస్ అండి.
టూ సెవెంటీ రాగి సంకటితో కలిపి.
ఆ! పార్సెల్ అయితే టూ ఎయిటీ అండి. టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటది.
ఓకే.
ఆహ్, తలకాయ కూరతోటైతే టూ ఫార్టీ అండి. ఇక్కడ తింటే టూ హండ్రెడ్ రూపీస్. కిచిడీ అయితే ఎయిటీ రూపీస్ అండి చికెన్‌తో.
ఓకే.
ఆహ్, వెజ్ రైస్ అయితే ప్లేటు సెవెంటీ రూపీస్. ఫుల్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. పార్సెల్ అయితే ఒకరికైతే ఎయిటీ రూపీస్.
ఓకే అండి.
ఆహ్, ఇద్దరికైతే వన్ ఫార్టీ రూపీస్ అండి.
ఓకే అండి. ఓకే ఓకే.
హ్మ్. చికెన్‌తో సంగటి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్.
చికెన్తో సంగటి అయితే
ఆ!
నెల్లూరు chepala pulusu ఇంకా ragi sangati అయితే మాత్రం టూ హండ్రెడ్ అండి పార్సిల్.
టూ హండ్రెడ్ అన్నీ టూ హండ్రెడ్ లోపలనే ఉన్నాయి. ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి.
అవునండి. అవునండి, అవును, ఏం లేవు అంతే.
మళ్ళీ అంతకు మించి అయితే ఏం లేవు.
అంటే మేము అన్నీ నెంబర్ వన్ క్వాలిటీ వాడతాం కాబట్టి అట్లా ప్రైజెస్ పెట్టుకున్నామండి.
బాగానే ఉంది.
అందరికీ తెలుసు చాలామందికి మా క్వాలిటీ గురించి, మా హోటల్కి నమ్మకం చాలా ఉంది కాబట్టి మేము ఒకే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం అది.
చాలా దూరాల నుంచి కూడా వస్తారనుకుంటాను.
అవునండి, చాలా దూరం నుంచి వస్తారు.
ఎక్కడైనా అడ్రస్ ఇది ఎక్కడ వస్తుంది ఎగ్జాక్ట్గా?
అడ్రస్ వచ్చేసి ఇది భవానీపురం అండి, bypass road, police station opposite.
Police station, Bhavanipuram police station opposite.
మాకైతే వేరే బ్రాంచెస్ ఏం లేవండి, ఇది ఒకటే బ్రాంచ్.
Okay అండి.
నమ్మకమే అండి పెట్టుబడి అంతే.
బెజవాడలో ఒక చిన్న హోటల్లో ఇగో ఇక్కడ మీకు కనిపించే ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా శాంపిల్స్ తీసుకున్నాం మనం, కానీ వీళ్ళైతే మాత్రం రెగ్యులర్గా కొంచెం పెద్ద బౌల్స్లోనే ఈ కర్రీస్ కానీ, లేకపోతే ఈ బగారా రైస్ కానీ, బిర్యానీ కానీ, రైస్ కానీ, లేకపోతే సంకటి కానీ, ఇవన్నీ కూడా కొంచెం లార్జ్ క్వాంటిటీలోనే ఉంటాయి. బట్ మనం అన్నీ చూపించడం కోసం అన్ని రకాలు కొంచెం కొంచెంగా పెట్టించుకోవడం జరిగింది. ఇది శ్రీ వెంగమాంబ ragi sangati హోటల్, ఈ హోటల్ పేరు. ఇది చాలా చిన్న రేకుల షెడ్లో ఈ హోటల్ని అయితే గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ హోటల్ని అయితే రన్ చేస్తున్నారు. ఈ హోటల్ ఎక్కడ ఉంటుంది అంటే భవానీపురం ఐరన్ యార్డ్ పక్కనే, భవానీపురం పోలీస్ స్టేషన్ కొంచెం ఆపోజిట్లో ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వంట అంతా కూడా కట్టెల పొయ్యి మీద నడుస్తుంది. అది బాగా స్పెషల్ అనమాట. కట్టెల పొయ్యి మీద మంచి నాటు స్టైల్ కర్రీలన్నీ కూడా వండడం వల్ల మంచి టేస్ట్ రావడంతో పాటు ఒక రకమైన అరోమా కూడా, అంటే ఆ సువాసన, ఈ ప్లేట్ ముందు కూర్చుంటే ఆ సువాసన ఎలా ఉంటుందంటే అబ్బాబ్బా ఎప్పుడెప్పుడు తిందామా అనే ఆతృత అనేది ఒకటి కలుగుతుంది ఖచ్చితంగా. సరే, వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయో ఇప్పటికే మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇదైతే బగారా రైసు, బగారా రైస్తో పాటు ragi sangati, ragi sangati పెద్ద ముద్దలా ఇస్తారు. అలాగే దమ్ బిర్యానీ, హైదరాబాద్ స్టైల్లో దమ్ బిర్యానీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. వీటికి కాంబినేషన్లుగా ఏదైనా కర్రీస్ చూసుకుంటే కనుక కర్రీస్ తలకాయ కూర, మంచి నోరూరించే తలకాయ కూర అంటే చాలామంది చాలా బాగా ఇష్టపడుతుంటారు. నోరూరించే విధంగా మంచి తలకాయ కూర చాలా పెద్ద పెద్ద గిన్నెలోనే ఇస్తున్నారు ఇది కూడా. ఇదైతే నాటుకోడి, నాటుకోడి కూర. ఆ గ్రేవీ చూస్తున్నా, జ్యూసీ జ్యూసీ గ్రేవీ, ఆ ముక్క చూస్తున్నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. రెగ్యులర్ Chicken Curry, ఇది కూడా చాలా మంచి గ్రేవీతో, అంటే హోమ్ మేడ్ మసాలాస్తో తయారు చేశారేమో. ఆ చుట్టూ గ్రేవీ చుట్టూ అదే ఆ ముక్క చుట్టూ ఉన్న గ్రేవీ ఆ మసాలాలతో చాలా చాలా టెంప్టింగ్గా ఉంది. నెక్స్ట్ గోంగూర బోటి. బోటి కూర అన్నా కూడా చాలామందికి చాలా బాగా ఇష్టం. అఫ్కోర్స్ నాకైతే కొంచెం కొంచెం తక్కువే తింటాను నేను బోటి కూర, బట్ బోటి అంటే చాలా ఇష్టపడతారు. అందులోకి గోంగూర కాంబినేషన్తో ఆ పుల్ల పుల్లగా ఆ బోటి కూర తింటుంటే మాత్రం అదిరిపోద్ది. నెక్స్ట్ నెల్లూరు స్టైల్ chepala pulusu, మంచి టమాటా ముక్కలు ఇవన్నీ వేసి ముందే ఈ chepala pulusu అయితే మాత్రం ముందే నిమ్మకాయతో బాగా, అంటే నిమ్మకాయ రసంతో బాగా దాన్ని క్లీన్ చేస్తున్నారు ఆ పులుపుతో. తర్వాత మళ్ళీ చింతపండు పులుసు ఇవన్నీ వేసి అది అనమాట అదర కూడా వేస్తున్నారు అనమాట. సో ఇక్కడైతే మాత్రం అన్నీ కొంచెం కొంచెం పెట్టించుకున్నాను కదా, ఇందులో కొంచెం కొంచెం అవన్నీ వేసుకుని టేస్ట్ అయితే చేద్దాం. కొంచెం దమ్ బిర్యానీ పీస్ అయితే మాత్రం బా మంచి ఈ బ్రౌన్ కలర్లో చెత్త కొట్టింది. అట్లా తీస్తుంటే అలా లేయర్ వచ్చింది. దమ్ బిర్యానీ అంటే రెగ్యులర్గా అంటే ఇక్కడ వచ్చే వాటికి నాటు స్టైల్ వాటికే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు చాలామంది. బట్ దమ్ బిర్యానీ తినాలనుకున్న వాళ్ళు దమ్ బిర్యానీ లవర్స్కి బెస్ట్ చాయిస్. ragi sangati, చక్కగా ఈ రాగి సంగటి, ఈ రాగి సంగటిలోకి ragi sangati నాటుకోడి కాంబినేషను అదురుతుంది కాబట్టి నాటుకోడి వేద్దాం. నాటుకోడి ముక్క, నాటుకోడి పీస్ వేసాడు ఒకటి. కొంచెం ఆ జ్యూసీ జ్యూసీలో ఉన్నాయి మొత్తం గ్రేవీస్ అన్నీ కూడా జ్యూసీ స్టైల్లోనే ఉన్నాయి వీళ్ళ దగ్గర. అదిరిపోయే నాటుకోడి ముక్క. జనరల్గా నాటుకోడి మనకి రెగ్యులర్గా హోటల్స్లో కొంచెం హార్డ్గా ఉంటుంది, బట్ ఇక్కడ ఎంత స్మూత్గా ఉండడానికి కారణం ఏంటి అంటే కట్టెల పొయ్యి మీద వంట చేయడం అన్నమాట. అది మెయిన్ రీజన్. ఇదే రాగి సంగటిలోకి యాక్చువల్ అఫ్ కోర్స్ తలకాయ కూర కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. తలకాయ ముక్కతో కొంచెం ragi sangati అయితే టేస్ట్ చేద్దాం. నాటు స్టైల్ అనమాట, కొంచెం స్పైసీ ఉంటుంది. ఆ స్పైసీకి ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగా నచ్చుతుంది. Best regular chicken curry. వీళ్ళకి చెప్పుకోవాల్సింది ఏంటంటే మసాలాస్ పక్కా I think home made masalas ఇవన్నీ కూడా. హోమ్ మేడ్ మసాలాల వల్ల ఇట్లాంటి గ్రేవీ ఒకటి వస్తుంది. ఆ పైన గ్రేవీ అంతా ఆ గ్రేవీ కాంబినేషన్లో చక్కగా నాకు తెలిసి ఇక్కడున్న అన్ని కర్రీలు కూడా ఈవెన్ చేపల కూరతో సహా ఈ రాగి సంగటి కాంబినేషన్లో తింటే అదిరిపోతుంది. బట్ గోంగూర బోటి వచ్చేసరికి రైస్లోకి గోంగూర బోటి, చేపల కూర రైస్లోకి చాలా బాగుంటుంది. అఫ్కోర్స్ chepala pulusu కూడా ఈ రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. సో కొంచెం రాగి సంగటి కూడా పక్కన పెట్టి బగారా రైస్, బగారా రైసు మళ్ళీ నాటుకోడి, కొంచెం గ్రేవీ. గ్రేవీలు అన్నీ చెప్పాను కదా జ్యూసీ జ్యూసీగా బాగున్నాయి కాబట్టి ఈ బగారా రైస్లో కూడా కలుపుకుని తింటే నాటుకోడి అయితే మాత్రం పక్కా ట్రై చేయండి, అదిరిపోయింది. అన్నట్టు మొత్తం నాన్ వెజ్ గురించి చెప్తున్నాను కదా, ఇక్కడ వెజ్ కూడా వెజ్ కర్రీస్ ఉంటాయి, రసం, సాంబార్, ఈవెన్ అవి కూడా ఉంటాయి అన్నమాట. బట్ ఎక్కువగా నాన్ వెజ్ లవర్స్ కోసం నాన్ వెజ్ గురించి అన్నిటి గురించి చెప్తున్నాను. సరే, గోంగూర బోటి కొద్దిగా లైట్గా ట్రై చేస్తాను, ఎందుకంటే నేను చాలా తక్కువ తింటాను. బట్ గోంగూర బోటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందని చెప్పి చాలామంది చెప్తారు. ఇవన్నీ స్పైసీగా ఉంటాయి. ఈ గోంగూర బోటి మాత్రం పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంది. డిఫరెంట్ అంటే ఈ వీటన్నిటి స్పైసీ నుంచి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ చూడాలనుకుంటే ఇట్లాంటి గోంగూర బోటి, గోంగూర కాంబినేషన్లో ఉన్న కర్రీస్ కానీ తింటే సెట్ అనమాట. లాస్ట్ బట్ not least, ఇందాక నుంచి వెయిటింగ్ అనమాట దీనికోసం అయితే. ఎందుకంటే ఇలా చేపల పులుసు వండే విధానం కూడా చాలా నాటు స్టైల్లో chepala pulusu, నెల్లూరు స్టైల్ అంటున్నారు, బట్ ఇంకా డిఫరెంట్ స్టైల్లో చేశారు వీళ్ళైతే చేపల పులుసు తయారు చేసినప్పుడు. ఉల్లిపాయ ముక్కలు సన్నగా చేరి పెద్ద పెద్ద ముక్కల కింద ఉన్నాయన్నమాట. అవి మధ్యలో తగులుతుంటే తింటున్నప్పుడు బాగుంది. చేపల పులుసు కూడా చాలా స్పెషల్గా ఉంది వీళ్ళ దగ్గర. నాన్ వెజ్ అయితే మాత్రం ప్రతి కర్రీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా నాటుకోడి కానీ చేపల పులుసు కానీ ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే ఒకవేళ నాన్ వెజ్ కాదు ఇక్కడ వచ్చి వెజ్ భోజనం తినాలనుకుంటే ప్లేట్ మీల్స్ వచ్చి సెవెంటీ రూపీస్, లేదు ఫుల్ మీల్స్ అన్లిమిటెడ్ కావాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. నాన్ వెజ్లో అయితే ఇక్కడ ఎనభై రూపాయల నుంచే నాన్ వెజ్ కర్రీ కానీ లేకపోతే ragi sangati, లేకపోతే బగారా రైసు ఇట్లాంటివి అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రైస్ ఎయిటీ నుంచి హైయెస్ట్ ప్రైస్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయన్నమాట. అంటే మనం చెప్పుకునే కర్రీని బట్టి ఆ క్వాంటిటీని బట్టి కర్రీ ప్రైసెస్ అయితే ఉంటాయి. ఓవరాల్గా అయితే మాత్రం ఈ శ్రీ వెంగమాంబ రాగి సంకటి హోటల్లో రాగి సంకటి కోడికూరే కాదు, నెల్లూరు స్టైల్ చేపల పులుసు, బగారా రైసు, వైట్ రైసు అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇది భవానీపురంలో ఉన్నటువంటి Shri Vengamamba veg and non veg hotel కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.